ఈ పాప శాప దోష సంబంధమైనటువంటి శ్రమలన్నిటి నుంచి బయటపడాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలి అని అంటే దేవుని దగ్గర మనం మారు మనసు పొందాలి. మారు మనసు అనేది ఎలా వస్తుంది అంటే పశ్చాత్తాపడతాం, హృదయం పశ్చాత్తాపం వచ్చేస్తుంది. అవును నేను పలానా తప్పు చేశాను, అవును పలానా పాపం చేశాను. నిన్ను ఎవరు ఎత్తిపడవరు, నీ హృదయము నీ అంతరంగమే నీతో చెప్తా ఉంటుంది, నువ్వు పలానా తప్పు చేసావు, నువ్వు పలానా పాపం చేసావు, ఒప్పుకో దేవుని దగ్గర, ఒప్పుకో దేవుని దగ్గర, ఒప్పుకో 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 అని ఒప్పిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఇవన్నీ ఒప్పుకుంటావో నీ గుండె లోతుల్లో నుండి ఆ భారమంతా బయటపడిపోయి నీ మనస్సు తేలికైపోతుంది. నీ మనస్సు ఎప్పుడైతే తేలికైపోతుందో అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీ సర్వ శరీరాన్ని ఆవరించేస్తాడు. సర్వ శరీరాన్ని ఆయన ఆవరించేసినప్పుడు నీ ప్రతి అణువు మొత్తం స్టిమ్యులేట్ అయిపోద్ది, అంతే యాక్టివ్ చేయబడుద్ది. ఇక సర్వ రోగాలు నీ శరీరంలో నుంచి వెళ్ళిపోతాయి బయటికి. అదే చెప్పాడు, మీరు నన్ను ఏమి అడిగినా నేను మీకు ఇస్తా. ఎప్పుడు ఇస్తాడు? శీఘ్రముగా ఇస్తాడు, లేట్ ఉండదు, టైం తీసుకోడు. జీవితంలో సంవత్సరాలు సంవత్సరాలు శ్రమలతో శోధింపబడుతున్న ప్రతి బిడ్డ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలని ప్రభు పేరట కోరుతూ ఉన్నాను. ఎందుకు స్వస్థత శీఘ్రముగా కలుగుద్ది అని అంటే, ఎప్పుడైతే నీవు ప్రభువు దగ్గర నీ పశ్చాత్తాపడ్డావో ఇక నీ నీతి నీ ముందర నడుస్తుంది. ఇప్పటి వరకు పాపాలు నడిచినాయి, ఆ పాపాల వలన నీ ముందు నీ ముందు నీ వెనక నీ కుడి ప్రక్కన ఎడం ప్రక్కన అంతా సైతాను గుంపు ఉండేది. ఇప్పుడు అవన్నీ తొలగిపోతాయి, నీ ముందు నీ నీతి నడుస్తుంది. ఎందుకని దేవుడు నిన్ను నీతిమంతుడిగా మార్చేస్తాడు. నీ పాపాలు ఒప్పుకున్నప్పుడు, నీ తప్పిదాలు ఒప్పుకున్నప్పుడు, నువ్వు కళ్ళతో చేసిన పాపం, నీ చూపుతో చేసిన పాపం, నీ చేతులతో చేసిన పాపం, నీ హృదయంతో చేసిన పాపం, నీ శరీరంతో చేసిన పాపం, ఈ పాపాలన్నీ నిన్ను విడిచిపోతాయి. ఎవరెవరిని తిట్టావో, ఎవరెవరిని దూషించావో, ఇది తప్పని అని అనుకోరు. నేను అట్లా తిట్టాను కాబట్టి అవతల వాళ్ళు చచ్చినట్టు పడున్నారు అనుకుంటారు. వాళ్ళు పడున్నారో లేదో తర్వాత సంగతి, కానీ ఈ మాటలు మాట్లాడడం వల్ల మీరు పడిపోయారు. కాబట్టి పడిపోయిన వాడు పడిపోయి ఉండకూడదు, లేవనెత్తబడాలనేది దేవుని చిత్తం. ఎప్పుడైతే నీవు ఒప్పుకున్నావో ఇక నీ నీతి నీ ముందర నడుస్తూ ఉండగా దేవుని వాక్యం చెబుతుంది చూడండి, తొమ్మిదవ వాక్యం, అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొర్ర పెట్టగా ఆయన నేనున్నానంటాడంట. గట్టిగా చెప్పకూడదు అందరం కలిసి. నువ్వు ప్రార్థన చేయగలని కూతురా నేనున్నాను చెప్పి అంటాడంట. ఆమేన్.
అదే మగ పిల్లాడు ప్రార్థన చేశాడు, చెప్పరా కొడుకా నేనున్నాను చెప్పు, ఏం కావాలి నీకు? నాన్న నాకు ఆరోగ్యం కావాలి నాన్న. రైట్, చెప్పవే తల్లి కూతురే నీకేం కావాలి నా చిట్టి తల్లి అని అడుగుతాడు. మనం చిన్నపిల్లలతో ముద్దాడినట్లుగా దేవుడు మనతో ముద్దులాడతాడు. ఆమేన్. ఎందుకంటే ప్రేమ గలవాడైనా. ఎందుకు ఆ మాట చెప్పాను దేవుడు ముద్దులాడతాడా అంటే, మనం కాస్త వయసు వచ్చేసరికి మన తల్లిదండ్రులకు మనం పెద్దగా ముద్దు రాము, ఇష్టం ఉంటుంది కానీ ముద్దు రాము. అందుకని చిన్నప్పుడు ముద్దు పెట్టుకుంటారు, వీళ్ళు పెద్దోళ్ళు అయిపోయారని ప్రక్కన పెడతారు, చంకన ఎత్తుకోరు, ప్రక్కన పడుకోబెట్టుకోరు మనల్ని. కానీ దేవుడు ఎలా చూస్తాడో తెలుసా? మనం తల్లి ఒడిలో ఉన్నది మొదలుకొని మన వయసంతా మీద పడిపోయి మన నడక కూడా సరిగా లేనటువంటి ముసలితనం వచ్చేసిన ముదిమి వచ్చు వరకు ఆయన చంకనే పెట్టుకుని కాపాడతాడంట. ఆమేన్. చంకన ఎవరెత్తుకుంటారండి? అమ్మ ఎత్తుకుంటుంది. అందుకని ఒక తల్లి వానిని ఆదరించినట్లు నీ దేవుడి యెహోవా నిన్ను ఆదరించును గాక. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. Addada లో సెప్టెంబర్ పదిహేనవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో Addada. మాచర్లలో సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. గుంటూరులో సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram. విశాఖపట్నంలో సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండు ఎదురుగా, డోన్. పాలకొల్లులో సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీసు వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళపాలెం, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా.
ఈ సహోదరి పేరు నాగలక్ష్మి గారు.
ఈ కుమార్తె ఆవిడకి కోడలన్నమాట. వీళ్ళు ఇక్కడ కాకినాడ పట్టణంలో నిర్వహిస్తున్న ఈ పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకు క్రమం తప్పకుండా ప్రతి నెల కూడా వస్తున్న కుటుంబం అన్నమాట వీళ్ళు. అలాంటిది ఈ కుమార్తెకు గర్భఫలం కావాలని విశ్వాసంతో ఈ పండుగలో పాల్గొంటూ ఉన్నారట. ఈ పాప హాస్పిటల్కి వెళితే డాక్టర్లు ఏమో టెస్టులు చేసి గర్భసంచిలో నీటి బుడగలు ఉన్నాయి, చాలా కష్టం ప్రెగ్నెన్సీ రావడం అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగిందట. ఈ బిడ్డ అంజూర ఫలాన్ని తినగా దేవుడు కన్సీవ్ అవడానికి సహాయం చేశాడట. మూడో నెల ప్రెగ్నెన్సీతో ఉన్నానని చెప్పేసి ఈ బిడ్డ సాక్ష్యం చెబుతుంది. ఈ వేళ పట్ల దేవుడు చేసిన ఈ అద్భుత కార్యాన్ని బట్టి దేవునికే మహిమ కలుగునుగాక.